నమస్తే, welcome to N9TV Telugu news. Rythu Bharosa రైతులకు రబీ సీజన్ ధాన్యం డబ్బులు, తల్లికి వందనం, నిరుద్యోగ భృతి, 20 లక్షల ఉద్యోగాలు, ఉచిత సిలిండర్లు, మహిళలకు 1500 ఉచిత బస్సు ప్రయాణం తదితర పథకాలు ఇవన్నీ ఎప్పుడు ఇస్తారో తేదీ సమయం చెప్పి చేసే దమ్ము టీడీపీకి ఉందా? తమ్మిని బమ్మిని చేసి అబద్ధాలను నిజాలుగా ప్రపంచ ప్రచారం చేసే మెలకువలు అన్ని మెండుగా తెలిసిన చంద్రబాబు నాయుడు గారు నిత్యం జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వంపై శ్వేతపత్రాల పేరుతో ప్రచారాలు చేయడం తప్ప ప్రజా సంక్షేమాన్ని, అభివృద్ధిని గాలికి వదిలేశారని చిర్ల జగ్గిరెడ్డి దుయ్యబట్టారు. ఈ మేరకు మంగళవారం రావులపాలెం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, సంపద సృష్టిస్తామని గొప్పలు చెప్పిన జిత్తులమారి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉందని మొసలి కన్నీరు కార్చడం, గత మా ప్రభుత్వ హయాంలో జరిగిన ఎంఓయూలు వీళ్ల హయాంలో జరిగిపోతున్నట్టు ప్రచారాలు చేసుకోవడం, ఉచిత ఇసుక పేరుతో టీడీపీ నాయకుల దోపిడీ దండాలు మితిమీరిపోతున్నాయని తెలిపారు.
ఏదన్నా తప్పులుంటే మీ దగ్గర అధికారం ఉంది, యాక్షన్ తీసుకోండి, ఎంతటి వారి మీదైనా మీరు యాక్షన్ తీసుకోవచ్చు. కానీ ఈ రోజున ఏదైతే రైతులు ముఖ్యంగా 3 నెలలు అయిపోయి కనీసం ధాన్యం డబ్బులు రాక ఇవాళ కొత్తపేట నియోజకవర్గంలో రైతులంతా కూడా వెలవెల్లాడుతూ ఉన్నారు. ఒకవైపున పెట్టుబడికి సంబంధించినటువంటి డబ్బుని వారికి జమ చేయలేదు సరికదా, మరి ఏదైతే వారు పెట్టుబడి పెట్టడానికి రైతు భరోసా ఇవ్వలేదు సరికదా, వారు పండించిన పంటకి మరి డబ్బు కూడా ఈరోజు కొత్తపేట నియోజకవర్గంలో ఇంకా మరి కొత్తపేట మండలం అయితే 50%, అలాగే ఆత్రేయపురం మండలంలో 70%, అలాగే ఉన్నటువంటి రావులపాలెం మండలంలో 50%, ఒక ఆలమూరు మండలంలో మాత్రం ఇంకా 8% డబ్బు ఇంకా రైతులకు చేరాల్సిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా సుమారు 49 కోట్ల రూపాయలు ఇంకా ఒక కొత్తపేట నియోజకవర్గంలోనే పండించిన పంటకి మరి డబ్బు ఇవ్వాల్సినటువంటి బాధ్యత కలిగినటువంటి ప్రభుత్వం మరి ఎప్పటి వరకు అటువైపు కూడా కన్నెత్తి చూడలేదని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి ఇమీడియట్గా మరి రైతులకు ఇవ్వాల్సినటువంటి డబ్బుని వెంటనే జమ చేయాల్సిందిగా కోరుతున్నాం. అలాగే అమ్మఒడి విషయంలో మీరు ప్రతిదానికి జగన్మోహన్ రెడ్డి గారితో పోల్చుకుంటూ ఉన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏ సంక్షేమ కార్యక్రమం అమలు చేసినా డే టు టైం చెప్పేవారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి ఏమన్నా దమ్ము సత్తా ఉంటే ఈ రాష్ట్రంలో వారు ఏదైతే ప్రజల్ని మోసపూరిత హామీలతో మోసం చేశారో మేమంటూ ఉన్నాం, అది వాస్తవం కాదని చెప్పి నిరూపించే దమ్ము ధైర్యం ఉంటే ఆయన ఇమీడియట్గా మరి సంక్షేమ కార్యక్రమాలు ఏ డేటు ఏ టైముతో ఇస్తారో ప్రజలకు చెప్పాలని బాధ్యత ఉందని మేము కోరుతున్నాం. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు సరే తప్పులు చేస్తే మీరు ఎంక్వైరీ చేసుకోండి, దాని మీద మీరు చర్యలు తీసుకోండి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఏదైతే ప్రజలకు జవాబుదారీగా ఎవరికి ఎప్పుడు డబ్బులు వేస్తారో మరి ఒక డే టు టైము క్యాలెండర్ చెప్పి చేశారు. అలాగే ఏదైతే మరి నిరుద్యోగ భృతి 3,000 రూపాయలు ఏదైతే మరి చంద్రబాబు నాయుడు గారు ఇస్తారన్నారో దాన్ని కూడా మరి ఎప్పుడు ఇస్తారో చెప్తే చాలా మంది దాని గురించి కూడా ఉద్యోగాలు మానేసి మరి ఎదురు చూస్తున్నటువంటి నిరుద్యోగులు చాలా మంది ఉన్నారు. ఇవన్నీ ఒక అంశం. ఇవన్నీ మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కొత్తపేట నియోజకవర్గం తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు డే టు టైం జగన్మోహన్ రెడ్డి గారు మీరు మాట అనే ముందు ఆయన మీరు ఒకటంటే మిమ్మల్ని 3 ఏళ్ళు చూపిస్తున్నాయి. ఆ 3 ఏళ్లలో మీరు ప్రజలకు మంచి జరిగే విధంగా మీరు సంక్షేమ కార్యక్రమాలు, అమ్మఒడి ఎప్పుడు ఇస్తున్నారు, రైతు భరోసా ఎప్పుడు ఇస్తున్నారు, అలాగే నిరుద్యోగ భృతి ఎప్పుడు ఇస్తున్నారో దాని మీద మీరు రాష్ట్ర ముఖ్యమంత్రిగా దృష్టి పెట్టాలి తప్ప తెల్లవారులు వేస్తే ఈ యొక్క క్యారెక్టర్ అసాసినేషన్ చేయడమో లేదా ఉన్నటువంటి నాయకులు కించపరిచే విధంగా కార్యక్రమాలు చేయడం మీదే ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి దృష్టి పెట్టిందని మేము భావిస్తున్నాం. కేవలం డైవర్షన్ పాలిటిక్స్ అంటే ప్రజల యొక్క దృష్టిని మరల్చడానికి, వారికి ధాన్యం డబ్బు జమ చేసేటువంటి శక్తి లేనటువంటి ప్రభుత్వం, దాని మీద దృష్టి పెట్టలేనటువంటి ప్రభుత్వం, సంక్షేమ కార్యక్రమాలు అందించలేనటువంటి ఈ ప్రభుత్వం కేవలం డైవర్షన్ పాలిటిక్స్తో ఇవాళ క్యారెక్టర్ అసాసినేషన్ కార్యక్రమాలు చేస్తూ మరి ప్రజలకి రావాల్సిన లబ్ధి రాకుండా మరిన్ని సార్లు మొన్న ఎన్నికల మోసం చేశారు, మళ్ళీ మళ్ళీ వారిని మోసం చేస్తున్నారు. కాబట్టి ఇమీడియట్గా దాని మీద మరి వారు ప్రతిస్పందించాలని కోరుతున్నాం. ఒకటి. రెండోది, కొత్తపేట నియోజకవర్గంలో మీ అందరికీ కూడా తెలుసు, భౌగోళికంగా మరి ఇసుక రీచ్లు ఎక్కువ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. సరే, చంద్రబాబు నాయుడు గారు చెప్పారు మేము ఇసుక ఉచితంగా ఇస్తున్నాం అన్నట్టు మాట చెప్పారు. మరి ఇసుక ఉచితంగా ఇచ్చేటువంటి వారు మరి ఏదైతే చెప్తున్నారో అది వారు గదుల్లో కూర్చొని చెప్పేటువంటి మాట. ఇక్కడ కొత్తపేట నియోజకవర్గంలో జరిగేటువంటి విషయాలు మరి మీకే తెలుసు. ఇవాళ కూటమిలో ఉన్నటువంటి వారు మరి ముఖ్యంగా ఇసుకలో ఉన్న ఇసుకని అడ్డంగా దోచుకు తినేస్తున్నారని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. గతంలో మరి సెల్ఫీలు తీసుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, మరి అలాగే సత్యాంధ్రరావు గారు మరి ఇవాళ వచ్చి సెల్ఫీలు తీయాలని తీసుకోవాలని నేను కోరుతున్నా. ఎందుకంటే మరి ఉదాహరణకి తెలియజేస్తే ఏదైతే మల్లాయదొడ్డి దగ్గర ఉన్నటువంటి మరి స్టాక్ పాయింట్ ఉందో ఆ స్టాక్ పాయింట్లో ఇప్పుడు మీరు వెళ్ళి చూడండి, మరి ఏదైతే లారీలకి మరి ఉన్నటువంటి 300 రూపాయలు లోకల్ లారీలకి, బయట వాటికి 500 రూపాయలు మరి కేవలం తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి వారిని కొంతమంది బ్రోకర్లను అక్కడ పెట్టి వసూలు చేసే కార్యక్రమం చేస్తున్నారని చెప్పి మనం చేస్తున్నాం. రెండోది ఏదైతే పూరేటి వారి చెరువు దగ్గర మరి ఇంకొక స్టాక్ పాయింట్ ఉంది. ఆ స్టాక్ పాయింట్లో మాత్రం కేవలం కొన్ని లారీలు మాత్రమే ఏదైతే అమరావతి లేదా విశాఖపట్నం ప్రభుత్వ వర్కులకి మేము పంపిస్తున్నాం అనేటువంటి మాట చెప్పి ఒక్క ట్రాక్టర్ కానీ ఈ కొత్తపేట నియోజకవర్గం ఉన్నటువంటి ఈ సామాన్యులు ఎవరికి కూడా అక్కడ ఇసుక అందివ్వకుండా అక్కడ లారీకి వచ్చి 10,000 రూపాయలు వసూలు చేసిన తర్వాత మాత్రమే స్టాక్ యార్డ్లోకి పంపించే కార్యక్రమం చేస్తున్నాం. మరి గతంలో స్టేట్మెంట్లు ఇచ్చి ఓదరగొట్టి ఏదైతే ఆ రోజు మరి ఈ యొక్క వరద సమయాల్లోని ఈరోజు ఇసుక అందుబాటులో కూటమి ప్రభుత్వం ఏర్పడి మరి నెలలు గడుస్తున్నా ముఖ్యంగా రైతు సోదరులు, అదేవిధంగా ఉన్నటువంటి ప్రజానీకం అంతా కూడా మరి ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా ఏదైతే అమ్మఒడి కార్యక్రమం ఉందో దానికి మరి స్కూళ్ళు తెరిచినప్పటికీ కూడా ఇప్పటి వరకు దాని మీద ఎటువంటి క్లారిటీ కూడా ఒక జీవో ఇచ్చారు, వేగ్ జీవో ఇచ్చారు. కానీ ప్రతి ఒక్కరికి ఇస్తామనేటువంటి మాట చెప్తున్నారు. ఇస్తే మేము సంతోషిస్తాం. కానీ మళ్ళీ అందులో కోతలు పెట్టి తల్లిని మోసం చేయొద్దని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని కోరుతున్నారు. అలాగే రెండోది, ఈ కొత్తపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతు సోదరులు సంస్థల ద్వారా పెడితే దాన్ని కూడా మా మీద వక్రీకరించి మాట్లాడిన మీరు ఇవాళ కొత్తపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి సామాన్యులు మరి పూరేటి వారి చెరువు దగ్గర ఉన్నటువంటి మరి స్టాక్ యార్డ్ పాయింట్ దగ్గరికి ఎందుకు మీరు రానివ్వట్లేదు? ఈ కొత్తపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి వారిని అందరూ మీరు ఇసుక పట్టుకెళ్లకుండా వెలివేశారా అని చెప్పి సందర్భంగా అడుగుతున్నా. కలెక్టర్ గారు ఇచ్చినటువంటి డిఎల్సి కమిటీలో మరి చాలా చక్కటి నిర్ణయాలు వారు తీసుకున్నారు. ఎవరైనా first come first serve basis మీద ఎవరు వచ్చినా దాన్ని లోపలే పంపించి 245 రూపాయలు టన్నుకి వసూలు చేసి మరి వారికి ఇసుక మేము ఇవ్వాలి, మేము ఇస్తాం అనేటువంటి మాట మరి జిల్లా కలెక్టర్ గారు చెప్పారు. మరి జిల్లా కలెక్టర్ గారే గైడ్ లైన్ల రకంగా పెట్టినప్పుడు ఈ రోజున మరి 300 500 రూపాయలు కలెక్ట్ చేస్తున్నటువంటి వారు దానికి రసీదు ఇస్తారా అని అడుగుతున్నాం. మల్లయ్య దగ్గర ఉన్నటువంటి శాండ్ రీచ్ లో మీరు 300 500 రూపాయలు ఉన్నటువంటి సామాన్యుల దగ్గర అలాగే ఇక్కడ యూనియన్ల దగ్గర ఏ రకంగా వసూలు చేస్తారని అడుగుతున్నా. రెండో పాయింట్, ఏదైతే రావులపాడు మరి పూరేటి వారి చెరువు దగ్గర ఉన్నటువంటి స్టాక్ ని కేవలం అది తెలుగుదేశం పార్టీ లేదా కూటమి నాయకులకి మరి వారు దాన్ని మొత్తం తీసుకుని వారి సొంత ఆఫీసుల్లో వాళ్ళని అక్కడ బ్రోకర్లుగా పెట్టి అక్కడ ఎవరు కూడా కొత్తపేట నియోజకవర్గంలో ఎవరు కూడా దాని దరిదాపులకు రావడానికి వీల్లేదని మొత్తం కూడా మార్కెట్ బళ్ళు అంటే ఇక్కడి నుంచి విశాఖపట్నం ఇసుకను తరలించే కార్యక్రమం, అలాగే అమరావతి పేరు చెప్పి మరి విజయవాడ పంపిస్తున్నాం, ఇది గవర్నమెంట్ అనేటువంటి మాట చెబుతూ అక్కడ ఎవరికి మరి ఇసుక ఇవ్వకుండా మరి బయట 10,000 రూపాయలు కట్టిన బండిని మాత్రమే లోపల పంపించే కార్యక్రమం చేస్తున్నారు. మరి ఏదైతే ఉన్నటువంటి రీచ్ 1లో నిన్న 139 బళ్ళు వెళ్ళినట్టు చూపిస్తూ ఉంటే ఇవాళ బళ్ళు మొత్తం రోడ్డు అంతా ఆవరించుంటే దానికి కేవలం నిన్న 55 బళ్ళు మాత్రమే వెళ్ళాయని చెప్పి రికార్డు పరంగా 4-5 బళ్ళు కొన్ని బళ్ళు పెట్టి మిగిలినంతా కూడా దోచేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. మరి ఏదైతే కలెక్టర్ గారు ఇచ్చిన గైడ్ లైన్స్ ఫాలో అవడం విఫలమవుతున్నారు అక్కడ ఉన్నటువంటి సిబ్బంది, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా నేషనల్ హైవే మీద బండ్లు ఆపకూడదు, అట్లానే నేషనల్ హైవే మీద ఆపుతున్నారు. లోపల కొన్ని బళ్ళు మాత్రమే పంపించే విధంగా మరి ఎవరైతే కొంతమంది మధ్యవర్తులు లేదా వెనుకున్నటువంటి నాయకులు చేస్తున్న కార్యక్రమాన్ని ఇమీడియట్ గా మరి ఈ బండికి 10,000 రూపాయలు వసూలు చేసేటువంటి తతంగాన్ని మరి సమాధానం చంద్రబాబు నాయుడు గారి దగ్గర మొదలుపెట్టి కింద ఉన్నటువంటి వారి వరకు సమాధానం చెప్పాలని చెప్పి సందర్భంగా కోరుతున్నా. అలాగే అఫీషియల్ గా విఆర్ఓస్ ఇచ్చింది, అఫీషియల్.
ఆన్లైన్లో పంపించిన లిస్టులకి అక్కడున్న విఆర్ఓలు మరి సంతకాలు పెట్టించిన లిస్టులకి కూడా 950 టన్నులు ఇప్పటికీ మరి వ్యత్యాసం కనిపిస్తూ ఉంది. మరి ఇంత దారుణంగా ఏదైతే మరి మేము కూడా సరే మొన్న ఎన్నికలు జరిగాయి, అనాథరైట్ గారిని కొంత లిఫ్ట్ చేస్తానని మాట్లాడుకున్నా మరి ఇది విచ్చలవిడిగా ముఖ్యంగా ఏదైతే కొత్తపేట నియోజకవర్గంలో ఉన్న సామాన్యులకి మరి ఇసుక అందుబాటు కాకుండా వాళ్ళని ఎవరిని రానివ్వకుండా మరి కేవలం పెత్తందారులు కొంతమందికి మాత్రమే ఇచ్చే విధంగా, అది కూడా బయట విశాఖపట్నం మళ్ళీ అదేవిధంగా విజయవాడ అమరావతికి గవర్నమెంట్ ఆర్డర్ ప్రకారం తరలిస్తున్నామని చెప్పడం జరిగింది. సంబంధిత అధికారుల్ని అడిగితే అటువంటి ఆర్డర్స్ ఏమీ లేవని చెప్పారు. లేనప్పుడు మీరు ఎందుకు రెస్ట్రిక్ట్ చేస్తున్నారు? కొత్తపేటలో ఉన్నటువంటి సామాన్యులు ఇసుకను పట్టుకెళ్ళడానికి వారి దగ్గర అదనంగా 10,000 రూపాయలు లారీకి వచ్చి మీరు చేస్తున్న కలెక్షన్ ఏంటో మరి చెప్పాలని చెప్పి సందర్భంగా కోరుతున్నాం. ఒకవేళ మరి వారు కూడా ఇవన్నీ చేయడంలో విఫలమైతే తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పనిసరిగా కొత్తపేట నియోజకవర్గ ప్రజల వెనకాల ఉంటాం. ఏదైతే సామాన్యులకు అవసరమైన ఇసుక విషయంలో అవసరమైతే టీములుగా ఏర్పాటు చేసి మరి అక్కడ మేము కూడా టీం చేసి తప్పనిసరిగా ఎక్కడైనటువంటి లంచాలు వసూలు చేసే కార్యక్రమాలు ఏవైతే చేస్తున్నారో వాటిని ప్రతిఘటించే కార్యక్రమం చేస్తాం. ఇమీడియట్ గా దీని మీద అధికారులు కూడా మరి సంబంధిత అధికారులు కూడా మెసేజ్లు వాట్సాప్ ద్వారా పంపించడం జరిగింది. వారు కూడా తక్షణమే స్పందించి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా కేవలం కొంతమంది బ్రోకర్లను పెట్టి కొన్ని వెహికల్స్ మాత్రమే లోపల పంపించే విధానాన్ని ఆపి లోకల్గా ఉన్నటువంటి వారందరికీ కూడా మరి ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి లోకల్ ఎవరు వచ్చినా ఉన్నటువంటి కలెక్టర్ గారి యొక్క గైడ్లైన్స్ ప్రకారం first come first serve basis మీద మరి ఇచ్చేటువంటి కార్యక్రమం చేయాలి తప్ప కొంతమంది నువ్వు వైఎస్ఆర్సీపీకి చేసావు లేదా నీకు సామాన్యుడు నీకు ఇసుకేమో కేవలం కొన్ని పార్టీలు చేసిన వాళ్ళకే ఇక్కడ ఇసుక ఇస్తామనే విధంగా ఇవాళ ఈ ప్రభుత్వం యొక్క తీరుంది. మరి సెల్ఫీలు తీసుకున్న నాయకులు ఇప్పుడు వచ్చి 10,000 రూపాయలు పక్కన పెట్టుకుని లారీ పక్కన నుండి కూడా మరి మీరు సెల్ఫీలు తీసుకుంటే బాగుంటుంది. నీతులు చెప్పడం కాదు. ఇవాళ దాన్ని మీరు ఇమీడియట్ గా కరెక్ట్ చేస్తే చేయండి, లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి టీములను ఏర్పాటు చేస్తాం. తప్పనిసరిగా మేము కూడా అందులో కొంత టైం స్పెండ్ చేస్తాం. కొత్తపేట నియోజకవర్గం సామాన్యులందరికీ కావాల్సినటువంటి ఇసుకని వారు చేయకపోతే మేము దగ్గరుండి వచ్చిన ప్రతి రాళ్ళని కలెక్టర్ గారి గైడ్లైన్స్ ఫాలో అయ్యి ఇప్పించి ఏర్పాటు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
గత 5 సంవత్సరాల్లో ఇసుక మీద చాలా దోపిడీ కొత్తపేట నియోజకవర్గంలో జరిగింది, దానికి మీ సమాధానం?
కొత్తపేట నియోజకవర్గమే కాదు, రాష్ట్రంలో చాలా చోట్ల ఇసుక ర్యాంపులు ఉన్నాయి. సరే, ఏదన్నా ప్రభుత్వం సిస్టమ్ ఫాలో అయింది. సిస్టమ్ ఫాలో అయినప్పుడు ఎవరైతే ఇక్కడ ఉన్నటువంటి దాన్ని టెండర్ వేసుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, జేపీ సంస్థ అనేటువంటిది ఎట్లా అయితే ఒక సంస్థ, అలాగే కొన్ని సంస్థలకు అప్పుడు ఇవ్వడం జరిగింది. వాళ్ళ యొక్క అధీనంలో వచ్చి జరిగాయి. ఏమైనా ఇన్ రైటింగ్ ఉంటే కంప్లైంట్ ఇవ్వండి. కంప్లైంట్ ఇస్తే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్తున్నారు ఎంత దోపిడీ అయిందో.
రాత్రి
అవసరమైతే ఆయన టీం అన్న బయటికి లెక్కలో అధికారులు వారి దగ్గరే ఉన్నారు కదా, లెక్కల అధికారులు.
వాస్తవాలు.
వారి దగ్గరే ఉన్నాయి.
కొత్తపేట నియోజకవర్గంలో రాత్రి 6 గంటల నుంచి తెల్లవారుజామున వరకు కూడా ఖచ్చితంగా కూడా మీ అనుయాయులు కొంతమంది ఇసుక తోలేవారు.
టైం ఏదైతే
అందరికీ ఎవరు వెళ్ళినా కంప్లైంట్ కూడా అసలు అధికారులు కంప్లైంటే తీసుకునేవారు కాదు. అసలు దీని మీద మీ సమాధానం?
అసలు అధికారులు కంప్లైంట్ తీసుకోలేదన్న మాట మీరు ఆ రోజు వచ్చి చెప్తేనే చెప్పుండేవాడిని.
ఏ రోజు ఆ రోజు కూడా చెప్పాం మేము అందరం కూడా.
అంచేత వాస్తవమైన విషయాలు మీకు ఏదైతే ఇవాళ పోలవరం టెండర్ పిలిచారు, అక్కడ కాంట్రాక్టర్ చేసుకుంటాడు. కాంట్రాక్టర్ చేసేటువంటి దాంట్లో ఏమైనా తప్పులుంటే మీరు ఒక రాతపూర్వక దాన్ని అవసరం సబ్మిట్ చేసి దాని మీద వెరిఫై చేయాలి. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఈ వ్యవస్థలో కూడా ప్రభుత్వం కొన్ని నియమ నిబంధనలు పెట్టారు. నిబంధనలు తప్పుతూ ఉంటే దానికి కన్సర్న్ డిపార్ట్మెంట్ మీద మీరు కంప్లైంట్ పెట్టి దాని మీద ఎంక్వైరీ, దాని మీద విషయం తెలుసుకోవాలి. ఇప్పుడు మేము ఉన్నాం, పైనుంచి ఏదైతే 245 రూపాయలకి ఉచితంగా ఇస్తామని చెప్పాడు అంటూ ఉన్నారు. ఇవాళ అక్రమంగా 300 రూపాయలు 500 రూపాయలు వసూలు చేసే కార్యక్రమం మీకు మీరు ఇక్కడి నుంచి కరెక్ట్గా 20 అడుగులు అయితే మీ ఇంటికి ఒక 40 అడుగులు దూరంలో ఉంది. మీరు ఇక్కడి నుంచే వెళ్ళి మీ యొక్క పత్రికా విలేకరులే అక్కడ విషయాలు తెలుసుకుంటే అంతకన్నా బాగుంటుంది. జరిగిపోయిన వాటి మీద ఏదైనా ఉంటే మీరు తప్పనిసరిగా ప్రస్తుత ప్రభుత్వంలో మేము లేము, నేను అధికారంలో వచ్చి మీరు అడిగితే చెప్పుకునేవాడిని. కానీ ఇప్పుడు మేము అధికారంలో మేము చెప్పింది నెంబర్ కనుక రికార్డులన్నీ వారి దగ్గర ఉన్నాయి కనుక వెరిఫై చేసుకోమనండి. ఎక్కడ ఎటువంటి తప్పు జరిగినా దాని మీద ఎంక్వైరీ చేయమనండి, ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ ప్రస్తుతం జరుగుతున్నటువంటి దాని మీద మీకు 1 కిలోమీటర్ దూరంలోనే ఉంది. మీకేమన్నా అన్ని ప్రశ్నించేటువంటి విధానంగా ఉన్నారు కనుక మీరు ఎక్కడి నుంచే వెళ్ళినా సరే వీడియో తీసుకుంటే మీకు అన్ని విషయాల్లో క్లారిటీగా ప్రత్యక్షంగా వస్తాయి. అంచేత ఇవాళ పెట్టిన విధానం ఎవరికైనా సామాన్య ఇసుక ఇచ్చే విధానం అని చెప్పారు, దాని అమలు చేయండి. గతంలో విధానం ఏంటి? ఏదో 1-2 సంవత్సరాలు ఎలా అయితే పోలవరం టెండర్ పిలిచి ఇచ్చారో అలాగే ఇసుక మీద కూడా టెండర్ పిలిచి ఇచ్చారు. అప్పుడు ప్రభుత్వ విధానం, ఆ విధానంలో లోటుపాట్లు ఉంటే మీరు సంబంధిత అధికారుల్ని మీరు ప్రశ్నించవచ్చు, అడగచ్చు. అంచేత ఈ రోజు జరుగుతున్నటువంటి మీద మీరు చూడండి, ఆ రోజు జరుగుతున్నటువంటి మీ అధికారంలో లేని కనుక ఏమైనా మీ దగ్గర ఆధారాలు ఉంటే మీరు ఇచ్చి దాని మీద ఎంక్వైరీ చేయించి సంబంధిత వారి మీద యాక్షన్ తీసుకోండి.
రైతు ధాన్యం డబ్బులు.